దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకొని విశ్వసించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించిన కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట ఏడవ సంకీర్తన ఏడవ చరణమును చదువుకుందాం. వారొక నివాసపురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. మన దేవుడు మనలను చక్కని మార్గమున నడిపించే దేవుడు. దేవుడు తన యొక్క ప్రజలను నడిపించాడంట. ఎటువంటి పరిస్థితులలో దేవుడు వారిని చక్కని మార్గంలో నడిపించాడంటే, ఆ పై భాగంలో మనం చూస్తే నాలుగవ చరణం నుండి వాక్యం తెలియచేస్తూ ఉంది. వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురమేదియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఎక్కడున్నారంటే అరణ్యంలో ఎడారి త్రోవన వారు ప్రయాణము చేయించు ఉన్నారు. ఎక్కడకు వెళ్ళాలో దిక్కు తోచినటువంటి స్థితిలో, వారి యొక్క గమ్యం ఏంటో తెలియనటువంటి పరిస్థితులలో కష్ట కాలములో వారు ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. అరణ్యము, ఎడారి, కొండలు, లోయలలో వారు ప్రయాణము చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రజలను దేవుడు ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు. కష్టంలో ఉన్నటువంటి వారిని దేవుడంట చక్కని మార్గంలో, త్రోవలో ఆయన వారిని నడిపించాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను నడిపించే దేవుడు. అరణ్య అనుభవంలో వారు ఉన్నారు. ఆ అరణ్య మార్గంలో నడుస్తూ ఉన్నారు. త్రోవ తెలియనటువంటి ఒక మార్గంలో వారు ప్రయాణం చేస్తూ ఉంటే చక్కని మార్గంలో దేవుడు వారిని నడిపించాడు. గల కారణం, వారు వారి యొక్క కష్టకాలంలో దేవునికి మొరపెట్టారంట.
వారి యొక్క ప్రతి కష్టాన్ని, వారి యొక్క ప్రతి సమస్యను, శ్రమను, ఇబ్బందిని దేవుడికి తెలియచేశారు, ప్రార్థన చేశారు, మొరపెట్టారు. వారు అలాగా మొరపెట్టినప్పుడు చక్కని త్రోవలో వారిని దేవుడు నడిపించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు మనలను కూడా నడిపించే దేవుడు చక్కని శ్రేష్టమైన మార్గంలో నడిపించే గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఎప్పుడంటే మనము ప్రతి విషయాలలో దేవుని దగ్గరకు వెళ్ళి మన సమస్యను, మన కష్టాన్ని చెప్పుకున్నప్పుడు, దేవుణ్ణి మనం ఆశ్రయించినప్పుడు ఆయన చక్కని త్రోవలో మార్గంలో నడిపించే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క అరణ్య యాత్రలో కష్టంలో దేవుని దగ్గరకు వచ్చారండి. అందుకే దేవుడు వారిని చక్కని త్రోవలో నడిపించాడు. ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనలను నడిపించే దేవుడు ఖచ్చితంగా ఈరోజు నీకు ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, కుటుంబ జీవితంలో, నీ ఎడ్యుకేషన్లో నిన్ను నడిపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. చక్కని వాగ్దానం ఇచ్చారు యేసయ్య. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి గొప్ప సమాధానము, సంతోషం అనుగ్రహించండి. చక్కని మార్గములో త్రోవలో నడిపించమని, నీ కృపను అనుగ్రహించమని, నీ యొక్క సహాయము ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.